ఇలాంటి కొడుకుని కనే కన్నా కుక్కని పెంచుకోవడం ఉత్తమం అంటున్న ఒక తండ్రి. వీధి చివర కాలికి దెబ్బ తగిలి దీనంగా పడి ఉన్న ఒక కుక్కను చూసి వెంకయ్య అనే అతను అయ్యో పాపం అనుకుంటూ దాన్ని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే వెంకయ్యతో పాటు ఉన్న కుక్కను చూసి అతని కొడుకు కోడలికి చిర్రెత్తుకొస్తుంది. నీకు అన్నం పెట్టడమే దండగనుకుంటే ఇప్పుడు మళ్ళీ దీనికి కూడానా, వీధిలో ఉన్న వాటిని ఇలా ఇంట్లోకి తీసుకొస్తే ఎలా అంటూ నానా మాటలు అంటారు. కానీ వెంకయ్య ఏమీ మాట్లాడకుండా ఆ కుక్క గాయానికి మందు రాసి కొంచెం పాలు పోసి దాని ఆకలి తీరుస్తాడు. ప్రతిరోజు వెంకయ్య తన తినే భోజనంలో కొంత భాగాన్ని పక్కకు తీసి ఆ కుక్కకి పెడుతూ దాన్ని కన్నబిడ్డలా పెంచుకున్నాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒకరోజు వెంకయ్యకు జ్వరం ఎక్కువగా వస్తుండడంతో మంచం మీద పడుకుని ఉన్నాడు. పక్కనే ఆ కుక్క దీనంగా వెంకయ్యని చూస్తూ కూర్చుంది. అప్పుడే తన కొడుకు ఇంట్లోకి రావడాన్ని చూసిన వెంకయ్య, అరే బాబు, జ్వరం చాలా ఎక్కువగా ఉందిరా, ఒళ్ళంతా బాగా నొప్పులుగా ఉన్నాయి, ఒక టాబ్లెట్ తెచ్చివురా అని దీనంగా అడిగాడు. అంతలోనే పక్క గదిలోంచి వస్తున్న కోడలు ఈ మాటలన్నీ విని వారి మామగారిని ఉద్దేశిస్తూ, నువ్వు ఇంకా బ్రతికి ఏం ఉద్ధరించాలనుకుంటున్నావు, నీకు టాబ్లెట్లు టానిక్లు ఇచ్చి నీకు సేవలు చేయడానికి ఇక్కడ ఎవరూ లేరు అంటూ చెదిరించుకుంది. అది విన్న వెంకయ్య, నేను అడిగింది ఒక్క టాబ్లెటే కదమ్మా, ఈ నొప్పులను తట్టుకోలేకుండా ఉన్నానమ్మా అంటూ దీనంగా అడుగుతాడు. అది విన్న అతని కోడలు, ఈ రోజు టాబ్లెట్ అంటావు, రేపు హాస్పిటల్ అంటావు, నీకోసం అప్పనంగా ఖర్చు పెట్టడానికి ఇక్కడ డబ్బులేమి చెట్లు కాయడం లేదు అని కసురుకుంటూ ఇంట్లోకి వెళ్లిపోయింది అతని కోడలు. ఇదంతా పక్కనే నిలబడి వింటున్న వెంకయ్య కొడుకు, నిన్ను భరించడం మా వల్ల కాదు నాన్న, ఊరు బయట ఉన్న ఆశ్రమంలో నిన్ను వదిలిపెడతాను, అక్కడే ఉండిపోనాన్న అని ఆటోను పిలిచి అందులో వెంకయ్యని ఎక్కించుకున్నాడు. ఆటో వెనకాలే వెంకయ్య కోసం కుక్క కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఆశ్రమం ఇంకో పదడుగుల దూరంలో ఉందనగా వెంకయ్యను ఆటో నుంచి దించేసి కొడుకు వెళ్లిపోయాడు. కానీ ఆ కుక్క మాత్రం తిరిగి ఆటో వెనకాల ఇంటికి వెళ్లకుండా వెంకయ్యతో పాటే ఆశ్రమంలోనికి వెళ్ళింది. అక్కడ ఉన్న వాళ్లకు తనకు జరిగిందంతా చెప్పి కుక్క విషయాన్ని కూడా చెప్పాడా వెంకయ్య. అప్పుడు అది విన్న ఆశ్రమం వాళ్ళు, నీతో పాటు నీ కుక్కను కూడా ఇక్కడే ఉండనివ్వు, ఎంతమందికి ఆకలి తీరుస్తున్నాం, ఈ మూగజీవికి పిడిగడు అన్నం పెట్టడం మాకేమీ బరువు కాదంటూ వెంకయ్య భుజం మీద ఆప్యాయంగా చెయ్యివేశారు. అప్పుడు వెంకయ్య కన్నీరు పెడుతూ తనతో పాటు వచ్చిన కుక్కను దగ్గరకు తీసుకుని, నేను కని పెంచి విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకుని చేసిన నా కొడుకు నన్ను ఆశ్రమంలో వదిలి వెళ్ళిపోయాడు. కానీ సంబంధమే లేని నిన్ను చేరదీసి ఒక్క ముద్ద అన్నం పెట్టినందుకు నీ జీవితాంతం నాకు రుణపడి ఉన్నావు. ఇలాంటి పనికి మాలిన కొడుకుని కనే కన్నా నీలాంటి కుక్కని పెంచుకునే తల్లిదండ్రుల యొక్క జీవితాలు ఎంతో ఆనందంగా ఉంటాయంటూ ప్రేమతో ఆ కుక్కని నిమురుతూ లోపలికి తీసుకువెళ్ళాడు.